హాయ్ అండి, ఇదిగో ములగాకుతో ఏం చేస్తున్నా అనుకుంటున్నారా? బంగాళదుంప మునగాకు కర్రీ చేద్దామండి. మునగాకునంతా నీట్గా చేసి పెట్టేసుకోవాలి. ఇదిగో చూడండి, బంగాళదుంపలు ఇలా ఉడికేసాను. బంగాళదుంపలు ఉడుకుతున్నాయి. ఇలా రెండు ముక్కలుగా కట్ చేసి ఉడికిస్తున్నాను. ఇలా అయితే త్వరగా ఉడుకుతాయి అనేసి. చూడండి, కొంచెం సేపు అయితే ఉడికిపోతాయి ఇవి. ఇంకొక వైపు టమాటా చారు పెడుతున్నాను. చూడండి, టమాటా చారుకి ఉల్లిపాయ ముక్కలు, టమాటా ముక్కలు, కరివేపాకు, పచ్చిమిర్చి, చింతపండు, కొంచెం ఆయిల్ వేసేసి అన్నీ ఒకేసారి వేసేసి గిన్నెలో పెట్టేశానండి. ఇవన్నీ బాగా మగ్గిపోయి టమాటా ముక్కలన్నీ మెత్తబడిన తర్వాత కొంచెం వాటర్ పోసేసుకున్నాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసానండి ఇందులోనే. ఇప్పుడు కొంచెం పసుపు వేసుకుందాం. కొంచెం పసుపు వేసుకున్నాను. ఇవన్నీ కలిపేశాక, ఇవన్నీ మగ్గిపోయిన తర్వాత కొంచెం వాటర్ పోసేసుకుంటాను. టమాటా చారు చాలా ఈజీగా తక్కువ ప్రాసెస్లో త్వరగా అయిపోవాలంటే ఇలా పెట్టేసుకోండి. చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఇప్పుడు మూత పెట్టేసి చక్కగా మగ్గనిద్దామండి. అవన్నీ రెడీ అయ్యేలోపు, ఈలోపు బంగాళదుంపలు ఉడికేలోపు ఇదంతా క్లీన్ చేసేసుకుంటాను. చూడండి, ఇందులో వాటర్ పోసేసాను. ఇప్పుడు ఇందులో కొంచెం ఉప్పు, కొంచెం కారం వేసేసుకుందాం. చూడండి, బంగాళదుంపలు కూడా ఉడికిపోయాయి. చూడండి, ఇలా ఇలా మెత్తగా ఉడికిపోయాయి. ఇప్పుడు స్టవ్ కట్టేసుకున్నాను. వీటిని పొట్టు తీసేసి ముక్కలుగా కట్ చేసుకుందాం. ఇందులో కొంచెం ఉప్పు కారం వేస్తాను. వీటిని చిక్కగా అయ్యే వరకు మరగనిద్దామండి.
ములగాకుని ఇలా నీట్గా వాటర్లో 2-3 సార్లు కడిగేసుకోవాలి. ఇప్పుడు మనం బంగాళదుంప కూరలోకి ఉల్లిపాయలు, పచ్చిమిర్చి కోసేసుకుందామండి. ఇందులో కొంచెం సాంబార్ కారం వేద్దామండి. ఇంకా కొంచెం ఉడకాలి. మీరు కూడా తప్పకుండా ఇలా ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటాయి. మనకి చాలా సింపుల్గా కూడా చేసేసుకోవచ్చు. అన్ని ముక్కలు కోసేసుకొని ఆయిల్, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇలా వేసేసి మొత్తం మగ్గిపోయిన తర్వాత ఇలా కొంచెం చింతపండు కూడా వేసేసి అన్నీ మగ్గిపోయిన తర్వాత ఇలా వాటర్ పోసుకొని ఉప్పు కారం వేసేసి కొంచెం అంతా సాంబార్ పొడి వేసేసుకున్నామంటే వేసేసి కొంచెం సేపు మరగనివ్వాలి. అప్పుడు చాలా టేస్టీగా ఉంటుంది టమాటా చారు. చారులో కొంచెం అంతా పంచదార వేసేసుకుందాం. కొంచెం పంచదార వేసుకుంటే చాలా బాగుంటుందండి చింతపులుసులో. చింతపండుతో చేసే రసంలో అయినా కొంచెం కొంచెం పంచదార వేసుకుంటే చాలా బాగుంటుంది. ఫైనల్గా చారులో కొత్తిమీర వేసుకున్నామంటే మనకి టమాటా చారు రెడీ అయిపోయినట్టేనండి. చూడండి, చాలా చిక్కబడ్డది. టమాటా చారు రెడీ అయిపోయండి. ఇప్పుడు మనం బంగాళదుంప కూర వండేసుకుందాం. చూడండి, బంగాళదుంపలు ఉడకబెట్టినవి వీటిని ఇలా కట్ చేసుకుంటున్నాను. చూడండి, మొత్తం కూడా ఇలా కట్ చేసుకుంటాను. ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కరివేపాకు కూడా రెడీగా పెట్టేసుకున్నాను. చూడండి, ఆలు కూర కోసం పోపు పెట్టేసుకున్నాను. తగినంత ఆయిల్ వేసేసుకొని ఎండుమిర్చి, పోపు దినుసులన్నీ వేసేసుకున్నానండి. ఇప్పుడు ఇందులో ఉల్లిపాయ, కరివేపాకు, పచ్చిమిర్చి ఇవన్నీ వేసేసుకున్నాను.
ఇందులో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకుందాం. కొంచెం పసుపు, ఇప్పుడు ఇందులో మనం ములగాకు వేసేసుకుందాం. ములగాకు వేసుకున్న తర్వాత స్టవ్ను కొంచెం లో ఫ్లేమ్లో పెట్టేసి మూత పెట్టి ఉడకనివ్వాలి. చూడండి, మూత పెట్టి ఉడకనిద్దాం. ఇవి కొంచెం మగ్గిపోయిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఈ ఆలు ముక్కల్ని వేసేసుకుందాం. చూసేద్దామండి. చూడండి, మనకి ములగాకులు కూడా చక్కగా మగ్గిపోయాయి. ఇప్పుడు ఇందులో మనం తగినంత ఉప్పు, తగినంత కారం వేసేసుకుందాం. మొత్తం ఇలా కలిసేలాగా కలిపేసుకొని ఇప్పుడు ఇందులో మనం బంగాళదుంప ముక్కల్ని వేసేసుకుందాం. చూడండి, ఇలా ఉడికించి పెట్టుకున్న బంగాళాదుంప ముక్కల్ని వేసేసి మొత్తం కలిసేలాగా ఇలా కలిపేసుకోండి. అంతేనండి, ఎంతో సింపుల్గా ములగాకుతో ఆలు కూర రెడీ అయిపోయింది. ఇందులో కావాలంటే మనం మసాలా పొడి కూడా వేసేసుకోవచ్చు, లేదంటే ధనియాల పొడి వేసేసుకోవచ్చు. ఎవరికి ఇష్టమైతే వాళ్ళు వేసేసుకోవచ్చండి. చూడండి, ఇలా మొత్తం కలిపేసిన తర్వాత ఉప్పు కారం సరిచూసుకోండి. ఇలా కలిపేసిన తర్వాత కూడా స్టవ్ను లో ఫ్లేమ్లో పెట్టేసి ఒక 3-4 నిమిషాలు మగ్గనివ్వాలి. అప్పుడే ఇందులో ఉన్న ఉప్పు కారం ఈ ఫ్లేవర్ అంతా బంగాళదుంప ముక్కలకి పడుతుంది.
నాకైతే ఉప్పు కారం అన్నీ కరెక్ట్గా సరిపోయాయండి. చాలా టేస్టీగా ఉంది, మంచి స్మెల్ వస్తుంది. మునగాకు వేసాం కదా, ఎంతో టేస్టీగా ఉంది. చూడండి, ఇలా మొత్తం కొంచెం బంగాళదుంప ముక్కలు కూడా ఇలా వేగిపోయేలాగా ఉంచండి కొంచెం సేపు. ఫైనల్గా మనం కొత్తిమీర వేసేసుకుందాం. కొత్తిమీర వేసేసుకొని ఇలా కలిపేసుకున్నామంటే మనకి ఎంతో టేస్టీగా ఉండే మునగాకుతో బంగాళాదుంప కూర రెడీ అయిపోయినట్టేనండి. ఇది చాలా ఆరోగ్యానికి ఆరోగ్యం. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మునగాకు ప్రతిరోజు ఏదో ఒక రకంగా తీసుకుంటే కొంచెం తాలింపులలో అయినా కానీ వేసుకొని తింటే మన హెల్త్కి చాలా మంచిదండి. ఇలా వేసుకుంటే మనం కొంచెం ఎక్కువ ఆకు వేసేసుకోవచ్చు. చూడండి, ఫైనల్గా మన ఆలూ కర్రీ రెడీ అయిపోయింది. చూడండి ఎంత కలర్ఫుల్గా ఎంత బాగుందో. ఇప్పుడు మనం స్టవ్ కట్టేసుకున్నాను. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే మునగాకుతో ఆలు కర్రీ రెడీ అయిపోయింది. చూడండి, మీరు కూడా ఇలా ట్రై చేసి నాకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. కొత్తగా నా ఛానల్ చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇది అండి ఈరోజు నేను చేసిన వంటలు.